పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలియాయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్యకు యేసుతో నలభై రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
పరిహారం బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్య నలభై రోజుల కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీరంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు.
మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీరంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు.
ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో నలభై రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక.
ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో కార్యక్రమం ద్వారా జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక.
ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక.
ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక, ఆయన రాజ్యం వచ్చునుగాక.
ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచు.
ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుతో నలభై రోజులు కార్యక్రమం పరిహారం బలిదానం అనే ఈ కార్యక్రమం చివరి ఎపిసోడ్కి మనం ఈరోజు చేరుతున్నాం. As you have been along with us walking on the way of the cross with Jesus, we have come to the culmination of this beautiful forty days walk with Jesus. I greet all of you that God may bless you the, the way to come the Holy Week. రాబోయే ఈ పవిత్ర వారంలో దేవుడు మీ అందరినీ దీవించాలని ఈరోజు ప్రభు నాకు ఇచ్చినటువంటి చిన్న ప్రేరేపణను మీతో పంచుకుంటాను. ప్రభు ఒకవేళ ఈరోజు నిలబడి నలభై రోజులు యాత్రలో ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాము అని ప్రభు అడిగితే మనమందరం కూడా ఏ సమాధానం చెప్పగలుగుతాం? అందుకే ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉన్నావు అని ఈ ధ్యానాంశం మీద మనం ధ్యానించబోతున్నాం. ఇన్ని రోజులు ఇన్ని ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పుడు నేను ఎక్కడ ఉన్నాను, ఈరోజు నేను ఏ స్థాయిలో ఉన్నాను? ప్రభు మనందరినీ పిలిచి చెప్తున్నాడు. యెషయా యాభై ఐదవ అధ్యాయం ఐదు ఆరవ వచనంలో, ప్రభు చేరువలో ఉన్నప్పుడే, ఆయనను మీకు దొరికినప్పుడే మీరు ఆయనను సమీపించండి అంటున్నాడు. When God is near, seek him while is near. అంటే అర్థం ఏమిటంటే, ఒకరోజు రాబోతున్నది, ఆ దినమున మనము దేవుణ్ణి వెదకినా దొరకడు. అది దానికి పేరు తీర్పు దినం అంటారు. It's a day of judgment. Before that the Lord is calling us all these days, where are you?
ఆది కాండం మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ప్రభు అడిగిన అదే ప్రశ్నను ఈరోజు మనందరితో ప్రభు అడుగుతున్నాడు. ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి, పూజాబలులు జరుగుతున్నాయి, సిలువ మార్గములు చేస్తున్నాం, ఆరాధన చేస్తూ ఉన్నాం, వాక్య పరిచర్యను వింటున్నాం. ఇవన్నీ జరిగిన తర్వాత నీవు ఎక్కడ ఉన్నావు ఈరోజు అని ప్రభు అడుగుతున్నాడు. ఇంతకు ముందు కూడా మనం ధ్యానించాం, ఆదాం నీవు ఎక్కడ ఉన్నావు అని ప్రభు అడిగినప్పుడు ఆదాం దాగుకొని ఉన్నాడని, భయపడ్డాడని, దిగంబరుడుగా మారిన స్థితిలో ఉన్నాడని. సరే, ఇన్ని రోజులు నీకు ఇన్ని అవకాశములు ఇస్తూ ఉన్నాను. అందుకే దేవుడు కొన్నిసార్లు తన జీవితంలో తన యొక్క, అది ఎలా చెప్పాలో తెలియదు, కోపమా లేకపోతే ఆవేదన తెలియదు, ఇదే అవకాశమును సొదొమ గొమొర్రా పట్టణంలో పొంది ఉంటే వాళ్ళు ఎప్పుడో గోనె దాల్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవాళ్ళు. అందువల్ల తీర్పు దినమున వారు మీకు విరుద్ధంగా మాట్లాడతారని ప్రభు వాక్యంలో మనం వింటున్నాం. ఈరోజు మనం ఎక్కడ ఉన్నాం? ఈ ఇప్పుడు వరకు మనం ఎక్కడ ఉండాలంటే మంచి పాప సంగీతం చేసి నా పాపాలను ఒప్పుకొని యేసు రక్తం ద్వారా కడుగబడి నేను నూతన జీవిగా మారిపోయి ఉండాలి. ఒక మంచి పాప సంకీర్తనం చేశానా అని ఈరోజు ధ్యానించవలసిన గొప్ప దినం. ఎందుకంటే ఆల్రెడీ మనం పవిత్ర వారంలో ప్రవేశిస్తూ ఉన్నాం. ఈ పవిత్ర వారంలో ప్రవేశించడానికి ముందు ప్రభు అడుగుతున్నాడు, నీవు ఒక మంచి పాప సంగీతం చేసి, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనానుసారం పాపమును ఒప్పుకొంటే వర్ధిల్లుతావు, పాపమును దాచి కప్పిపెట్టేవాడు బ్రతకడని వాక్యం చెప్తుంది. అది పాములాగా మనలను కాటివేస్తుందని సీరాక్ గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఒకటి రెండు మూడో వచనంలో చెప్తుంది. సీరాక్ గ్రంథం ఐదు నాలుగు నుంచి ఏడో వచనంలో పాపం మీద పాపం కట్టుకోవద్దు, తిరిగిరా అని దేవుడు పిలిచాడు కదా. మొదటి రోజుననే యాభైల గ్రంథం రెండు పన్నెండులో ఇప్పుడైనను మీరు తిరిగి రండి అని ప్రభు పిలిచాడు కదా. ఆ రోజు నుండి ఇప్పుడు ఈ స్థాయికి ఈ రోజు ఇన్ని రోజులైన తర్వాత నేను ఎక్కడ ఉన్నాను? నా పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపపడి వాక్యం చెప్తుంది యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనంలో అప్పుడు అంటున్నాడు. ఎప్పుడు మనం ఎప్పుడైతే ఇతరులకు విరుద్ధంగా చేసిన పాపాలను ఒప్పుకొని వాళ్ళ మీద నేరం మోపకుండా, మనం చేయి చాచి వాళ్ళ మీద చూడకుండా నా వైపు చూస్తూ నా జీవితంలో నిజమైన ఉపవాసమును నేను చేసి ఉంటే ప్రభు చెప్తున్నాడు, నీ జీవితంలో ప్రాతకాల సూర్యుడులాగా దేవుడు నీలో ఉదయిస్తాడని వాక్యం చెప్తున్నది. ఈరోజు మనమందరం కూడా ఆ వెలుగును పొందామా అని ధ్యానించడం మంచిది. ఇన్ని కార్యక్రమాలు అయిన తర్వాత ఎక్కడ ఉన్నాను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆదాం అవ్వ తమ జీవితంలో ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు వారిని అక్కడే వదలలేదు. ఏం చేశాడు? వెంటనే వాళ్ళ కోసం ప్రణాళికను తయారు చేశాడు. అది రక్షణ ప్రణాళిక.
నాకు అనిపిస్తుంది అలాంటి దినములే ఇంకా కొన్ని రోజులు ఈ వారమంతా దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. ఒక్కవేళ ఇన్ని రోజులు కూడా ఏదైనా అడిక్షన్లో, మన జీవితంలో ఏదైనా వ్యసనాలకు గురి అవుతూ, ఇంకా సెల్ ఫోన్తో, ఇంకా సీరియల్తో, ఇంకా ముచ్చట్లతో మనం గడిపి ఉంటే ప్రభు చెప్తున్నాడు, ఇప్పుడైనను ఈ వారంలో ఒక మంచి పాప సంగీతనం చేసి నా బిడ్డగా నీవు ఏదైతే కోల్పోయావో, నా ప్రతిబింబమును కోల్పోయావు, పోలికను కోల్పోయావు, నేను ఇచ్చినటువంటి ఆశీర్వాదం కోల్పోయావు, తిరిగిరా అని చెప్పేసి దేవుడు మనందరినీ ఈ పవిత్ర వారంలో పిలుస్తున్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ పవిత్ర వారం ఇంకొక విధంగా చెప్పాలంటే ఇంకొక ఛాన్స్ అని చెప్పాలి, సెకండ్ ఛాన్స్ అని చెప్పవచ్చు. ఓకే, ఇన్ని రోజులు నీ జీవితంలో నీకు ఇచ్చినటువంటి సద్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోతే చెడు దినములు రాక మునుపు నీవు ఇప్పుడైనా దాన్ని సద్వినియోగం చేసుకొని ఎఫెసీ ఐదు పదిహేను నుంచి పదిహేడవ వచనంలో ప్రభు చెప్పినట్టు అనిపిస్తుంది. ఇంగ్లీష్లో one more chance, this one week that I'm giving to you is a holy week, a time to become holy, a time to become righteous. Because when we become righteous, our prayer also become very powerful, very effective. అందుకే నీతిమంతులుగా మారటానికి ఇన్ని రోజులు ఇచ్చిన తర్వాత ఒక్కవేళ మనం ఇంకా ఒకళ్ళు వెనుకాడి ఉంటే, పేతురులాగా పొంకి దేవునికి వెనుకాడి ఏడ్పులతో కన్నీటితో మనం ఉండకూడదని ప్రభు చెప్తున్నాడు. ఇంకొక అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నాను. ఇది ప్రాముఖ్యమైనటువంటి వారం. అందువలన అన్ని లోకపరంగా అన్నింటిని పక్కన పెట్టేసి ఈ పవిత్ర వారంలో మనమందరం కూడా ప్రవేశిస్తూ ఉన్నాం. మొదటి రోజున మనం రాణికమ్మలు పట్టుకొని హోసానా హోసానా అని దేవుణ్ణి ఆహ్వానించినప్పుడు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? ఇదిగో నేను యెరూషలేములో ప్రవేశించినప్పుడు ఆ పురవీధులలో ప్రజలందరికీ అర్థమైంది రక్షకుడు వచ్చేసాడని. ఈ వారం అలాంటి వారం, మన జీవితంలో రక్షకుడు ప్రవేశించే గొప్ప దినం. ఆ రోజు యెరూషలేము వీధిలో ప్రవేశించాడు, ఇప్పుడు మన గుండెలో ప్రవేశించాలని ఆశిస్తున్నాడు. దర్శన గ్రంథం మూడవ అధ్యాయం పంతొమ్మిది ఇరవైలో మీరు చాలాసార్లు విని ఉంటారు, ఇదిగో నేను నీ హృదయ తలుపు వద్ద నిలబడి తలుపు తట్టుతూ ఉన్నాను, ఇప్పుడైనా నీవు తెరస్తే లోనికి వచ్చి నీతో పాటు విందు చేస్తాను, భోజనం చేస్తానని ప్రభు మనలందరినీ ఆహ్వానిస్తున్నటువంటి గొప్ప దినం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, రెండవదిగా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరం కూడా ఎక్కడ ఉన్నాము, ఎక్కడ ఉండాలి, అది మన టాపిక్. అంటే యేసుక్రీస్తు సిలువ వైపు చూస్తూ దేవా నన్ను దీవించుము, దేవా నన్ను దీవించుము, నన్ను క్షమించమని చెప్పడం మాత్రమే కాదు, నీవు క్షమించే వ్యక్తిగా మారాలి. లూకా ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో యేసు ప్రభు సిలువ నుండి తను హింసించిన వారిని చూచి పలికిన మాట, తండ్రి వీరు ఏం చేస్తున్నారో తెలియక చేస్తున్నారు, వీరిని క్షమించుమని చెప్పాడు. అందుకే మనం కూడా ఈరోజు ఆలోచించాలి. ఇన్ని ప్రోగ్రామ్స్ తర్వాత, ఇన్ని టాక్స్ విన్న తర్వాత నేను ఎవరినైతే నాకు మనస్పర్ధలు ఉందో వాళ్ళని మన్నించగలిగానా? మన్నించి ఉంటే నా జీవితంలో దేవుడు సూర్యుడు వలె, ఉదయకాల సూర్యుని వలె తన వెలుగును ప్రసారించి నన్ను కూడా మన్నిస్తాడు. ఒకవేళ ఇంకా మనలో ఏదైనా కోపం, కుళ్ళు, అసూయ, పగ ఇవన్నీ పెట్టుకొని మనసులో మనం ఉంచితే దేవుడు చెప్తున్నాడు, నీ ప్రార్థన నేను ఆలకించలేను. నేను మన్నించానా? ఇన్ని రోజులు ప్రార్థన ద్వారా నేను ఎక్కడ ఉన్నాను? ఒక మన్నించే వ్యక్తిగా నేను జీవిస్తున్నానని ధ్యానించుటకు దేవుడు పిలుస్తున్నాడు. ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఆలోచిస్తాం, ఇంకా ఎవరి మీదైనా నాకు మనస్పర్ధలు ఉంటే ప్రభు చెప్తున్నాడు, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ వచనంలో, నీ కానుకను నీ బలిపీఠం దగ్గర ఉంచి వెళ్ళి అందరితో సఖ్యపడి తిరిగి వచ్చి నీ కానుకను సమర్పించుమని చెప్తున్నాడు. రెండవ స్థాయి, నేను మన్నించానా? మన్నించే వ్యక్తిగా మారానా? క్షమించగలుగుతున్నానా? దేవా నీవు నన్ను క్షమించు క్షమించమని సిలువ వైపు చూస్తూ ప్రార్థిస్తే చాలదు, నేను కూడా మన్నించే వ్యక్తిగా, క్షమించే వ్యక్తిగా మారాలని దేవుడు పిలుస్తున్న రెండవ స్థాయి. ఇక మూడవది, ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, నేను యేసు ప్రభుతో కలిసి సిలువను మోసే వ్యక్తిగా మారాలి. పది మందికి ప్రాణం పోసే వ్యక్తిగా మారాలి. దేవా నీవు నా కోసం దెబ్బలను అనుభవించావు, గాయపడ్డావు, ఇప్పుడు నా వంతు నా కుటుంబం కోసం. అంతేకాదు, మనం క్రైస్తవులం. క్రైస్తవులం అంటే ప్రపంచం మొత్తం ఆత్మలన్నీ రక్షింపబడటానికి ఈ దేహమును సజీవ యాగముగా దేవునికి అర్పించుకుంటూ రోమీయులకు రాసిన లేఖ పన్నెండు రెండు ప్రకారం, యోహాను పన్నెండు ఇరవై నాలుగు ప్రకారం, ప్రభువా ఇదిగో నా జీవితాన్ని గోధుమ గింజ మట్టిలో పడి నశించిపోయినప్పుడు విస్తారముగా ఫలించినట్టు నేను కూడా ప్రభువా పది మంది కోసం సిలువను మోసి శ్రమలు అనుభవించి నా వంతు నీతో కలిసి నీ సిలువను మోసి లోకమును రక్షించుటకు నాకు వరప్రసాదం దయచేయమని ప్రార్థించే గొప్ప దినం కూడా అని మనం గుర్తించాలి. ఇక మనం ఎక్కడ ఉన్నాం? నా ఉపవాస ప్రార్థన మూడు కార్యములు ప్రభు మొదటి రోజు మాట్లాడు: ఉపవాసం, ప్రార్థన, దాన ధర్మములు. ఇది మూడిట్లో నేను ఎక్కడ ఉన్నాను? ఇన్ని ప్రోజ ఇన్ని ప్రోగ్రాం అయిన తర్వాత యేసుతో నలభై రోజులు మనం నడుచుకుంటూ వెళ్ళినప్పుడు నా ఉపవాస ప్రార్థన దేవునితో సహవాసముగా మారిందా అని మనం ధ్యానించాలి. ఇక రెండవదిగా, నా ఉపవాసం నాతో ఆగిపోకూడదు, అది పది మందికి దాన ధర్మముగా మారాలి. పది మందికి దానమిచ్చే వ్యక్తిగా, ఒకవేళ మీలో కొంతమంది డబ్బు ఇవ్వకపోవచ్చు, కానీ ప్రేమను పంచే విషయంలో, దాన ధర్మములు, పదప ప్రార్థన. ప్రభు చెప్తున్నాడు మత్తయి ఆరవ అధ్యాయం ఆరవ వచనంలో, నీ ప్రార్థించినప్పుడల్లా తలుపులు మూసుకొని రహస్యంగా వెళ్ళి నీ తండ్రితో మాట్లాడాలి. అప్పుడు రహస్యంగా చూస్తున్న దేవుడు నీకు ఆన్సర్ చెప్తాడంట, నీకు బహుమానం దయచేస్తాడంట. మరి నా ప్రార్థన, నా ఉపవాసం, నా దాన ధర్మముల క్రియల ద్వారా దేవుని దగ్గరికి వెళ్ళే ఆ దినములలో ఉన్నాను. అలా ఉన్నానా? ఇన్ని కార్యక్రమాల తర్వాత ఇన్ని రోజులు దేవుడు ఇచ్చి ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నాను? మన ధ్యాన వంశం ఈరోజు నీవు ఎక్కడ ఉండాలి, నీవు ఎక్కడ ఉన్నావు నలభై రోజుల ప్రార్థన ద్వారా? After forty days of your your prayer, where are you right now? The Lord is calling you and talking to you, my dear brother and sister. అంతేకాదు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఈ పవిత్ర వారంలో మనం ప్రవేశిస్తున్నాం. ఇక ఒక విషయం ఏమిటంటే, మనం ప్రతిరోజు సిలువ మార్గమును చేస్తూ ఉన్నాం. మరి సిలువ మార్గం ద్వారా సిలువ వైపు చూసినప్పుడు ఆ సిలువ నుండి ఆ శక్తిని పొందామా? ఆ సిలువలో దేవుడు నేర్పిస్తున్నటువంటి సత్యములు మనం నేర్చుకుంటున్నామా? ప్రభు ఏమంటున్నాడు? మీకు ముందుగా నేను సిలువను మోసి తినని మనతో మాట్లాడతాడని ఒక అంశం ఒకరోజు మనం నేర్చుకున్నాం. అంటే లూకా తొమ్మిది ఇరవై మూడులో మీరు అనుదినము మీ సిలువను ఎత్తుకొని మీరు నన్ను వెంబడించని ప్రభు చెప్తున్నాడు. అంటే దేవుడు మనకు ముందుగా సిలువను మోసుకొని వెళుతున్నాడు. అందుకే చాలాసార్లు మీతో మాట్లాడినప్పుడు చెప్తుంటాను, దేవుడు ఏమంటున్నాడు ఆ సిలువ ద్వారా? మీరు నా చెంతకు రండి, నా నుండి నేర్చుకోండి అని మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిదిలో ప్రభు నేర్పిస్తున్నాడు. నేర్చుకున్నామా? యేసు సిలువ నుండి మనం ఏమి నేర్చుకున్నాం? దేవా, సిలువ అనేది అది శాశ్వతం కాదు, శ్రమలు అనేది శాశ్వతం కాదు, పరీక్ష అనేది శాశ్వతం కాదు. తప్పకుండా దాని నుంచి ఉత్తీర్ణత అనేది, అంటే ఒక రిజల్ట్, అదే పునరుత్థాన మహిమ అనేది నాకు ఉన్నది ప్రభా. మార్కు సువార్త ఎనిమిది ముప్పై ఒకటిలో ప్రభు అందుకే ఎప్పుడు కూడా తన జీవితంలో తనకు చెప్పుకునేవాళ్ళు, తన శిష్యులతో మాట్లాడేవాడు. ఏం చెప్పేవారు? ప్రధాన యాజకులచే అందరిచే నేను నిరాకరింపబడతాను, నన్ను చంపేస్తారు, అనేక శ్రమలకు గురి చేస్తారు, కానీ దానితో నా జీవితం అంత్యం కాలేదు. మూడవ దినమున నేను పునరుత్థానమవుతానని ప్రభు మనతో ప్రతిరోజు సిలువ ద్వారా మాట్లాడాడు కదా. పద్నాలుగు స్థలంలో మనం నడుస్తున్నప్పుడు ప్రభు ఏమంటున్నాడు? నేను పడిపోయాను చూడండి, పడిపోయిన తర్వాత నేను అలాగే పడిపోయి ఉండలేదు, నేను మళ్ళీ లేచాను. అలాగే చివరిగా భూస్థాపనం చేయబడిన నేను పునరుత్థానమయ్యాను. మీకు కూడా మూడవ దినం అని ఒకటి ఉన్నది, మీరు తప్పకుండా మీ పరిస్థితి నుండి పునరుత్థానం అవుతానని దేవుని యొక్క ధైర్యం పొందుకున్నామా? మొదటి కొరింథీ మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం వింటున్నాం, సిలువ ఈ లోక దృష్టిలో భ్రష్టులైపోవన్న వారికి అది అర్థరహితమైనది, కానీ రక్షింపబడుతున్న మనకు అది ఒక శక్తి. సిలువను చూసినప్పుడల్లా మనకు ఒక శక్తి కలుగుతుంది. చాలా సంవత్సరాల ముందు నేను ఒక కథ విన్నాను, అది నిజమని వాళ్ళు చెప్తున్నారు. అమెరికాలో ఒక వ్యక్తిని, ఒక బాబును కిడ్నాప్ చేశారనమాట. కిడ్నాప్ చేసుకొని వెళ్ళి ఆ శత్రువులు ఏం చేశారంటే అక్కడ నుంచి వాళ్ళ డాడీకి ఫోన్ చేశారనమాట. చూడు, నీ కుమారుని విడిపించాలంటే నీవు ఇంత డబ్బు తీసుకొని వచ్చి తర్వాత మా చేతిలో పెడితే నీ కుమారుని విడిపిస్తాం, ఇప్పుడు మేము అడవి ప్రాంతంలో ఉన్నాం, నీవు త్వరగా రాకపోతే చంపేస్తాం అని చెప్తున్నారు. కానీ వాళ్ళ డాడీ అవన్నీ విన్న తర్వాత కూడా వెళ్ళటానికి ఆలస్యమైంది. కావున ఈ టైం లోపల బెదిరించి ఆ వ్యక్తిని తీసుకొని వెళ్ళి ఒక శవపెట్టెని తయారు చేసి ఆ శవపెట్టెలో ఆ వ్యక్తిని పరుండబెట్టి దానిపైన మొత్తం కప్పేసి దానితో పాటు పైన ఉన్నటువంటి ఆ స్థలమును వాళ్ళు చీరలతో కొట్టారనమాట. ఆయన లోపల ఉన్నాడు. లోపల ఉన్నప్పుడు ఆ చీరలు కుచ్చుకొని రక్తం కారుతుందంట. ఆ రక్తం కారుతున్నప్పుడు చీమలు వచ్చేసి ఆయన తింటున్నటువంటి పరిస్థితి. ఈ టైం లోపల వాళ్ళందరూ కూడా అలా చేస్తున్న టైంలో పోలీస్ వాళ్ళు పక్కన నుంచి అలా వస్తున్న సౌండ్ వినగా వీళ్ళు ఏం చేస్తారంటే మట్టితో కప్పేసి వెళ్ళిపోయారు లైట్గా పైన పైన. అలా వెళ్ళినప్పుడు ఈ వ్యక్తి, ఈ బాబు ఇలా అనుకుంటున్నాడు, దేవా మా డాడీని పిలవటానికి వీల్లేదు, నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను అని చెప్పి ఆ టైంలో ఆయన గుర్తుకొచ్చిందంట, ప్రభువా నీవు శీలలతో కొట్టబడినప్పుడు, నీవు ఏకాకిగా మారిపోయినప్పుడు, మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరులో నీవు చెప్తున్నావు కదా, ఏలో ఏలో లేమా సబక్తాని, దేవా దేవా నన్ను ఎందుకు విడిచిపెట్టావని నీవు చెప్పావు కదా, అదే స్థితిలో నేను ఉన్నాను ప్రభా అని నీకు మాత్రమే ఇది అర్థమవుతుందని చెప్పి సిలువలో వేలాడుతున్న ప్రభువుని ఆ సమయంలో తన జ్ఞప్తికి తెచ్చుకొచ్చాడంట. వెంటనే కొంతసేపట్లో ఆ దారిలో వచ్చినటువంటి పోలీసు వాళ్ళు వచ్చి ఆడ మట్టి కుప్పను చూసి దాన్ని తీసేసరికి లోపల ఒక బాక్స్ ఉంది. తీసి తెరచి చూసేసరికి ఈ బాబు చావు బ్రతుకు మధ్యలో పోరాడుతున్నాడు. అప్పుడు పోలీసు వాళ్ళు అడిగారంట, నీవు ఎట్లా లోపల ఉండగలిగావంటే ఆ బాబు చెప్పాడంట, నాకు సహాయం చేయటానికి ఎవరు లేరు, డాడీ నా అందుబాటులో రాలేదు. అప్పుడు నాకు గుర్తుకు చేసి గుర్తుకు వచ్చిన వ్యక్తి సులువులో వేలాడుతున్న యేసు ప్రభు. యేసయ్యా, ఈ పరిస్థితి నీకు తెలుసు, నేను ఏకాకిగా ఉన్నాను, నాకు ఏ మార్గం తోచట్లేదు అని చెప్పి ఆయన ప్రార్థించినప్పుడు యేసు ప్రభు అన్నాడు కదా, మార్గం, సత్యం, జీవం నేనేని. మార్గములన్నీ మూయబడినప్పుడు మార్గమై దేవుడు పోలీసు వాళ్ళని పంపించి, సార్ మీరు రాలేదు, అంకుల్ మీరు రాలేదు, పోలీస్ మీ రూపంలో దేవుడే వచ్చి నిన్ను కాపాడని చెప్పి ఆయన ఆ రోజు సాక్ష్యం చెప్పాడంట. ప్రియమైన సహోదర సహోదరి, ఈ నలభై రోజులు యేసు సిలువ మార్గం ఈ విధంగా మనకు సహాయపడిందా? దేవా, ఏ సిలువ వచ్చినా, ఏ బాధలు కలిగినా దానికి ముందుగా నా సిలువ శ్రమలను నీవు అనుభవించావు, ఆ బాటలు నీవు నడిచావు. సిలువ బాట, రాళ్ల బాట, శ్రమల బాట, పరీక్షలతో కూడిన బాట నీకు తెలుసు ప్రభా అని రాళ్లను ముళ్లను దాటి తర్వాత భూస్థాపనం చేయబడి పునరుత్థానమైనటువంటి ఆ మహిమ దేవుడు నాకు ఇస్తాడని ఆ నమ్మకం కలిగిందా? ఎక్కడ ఉన్నాం మనం?
ఈ నలభై రోజుల ప్రార్థన ద్వారా, యేసుతో నలభై రోజుల కార్యక్రమం ద్వారా పరిహార బలిగా మన కోసం దేవుడు మన ముందుగా నడుస్తున్న ప్రభు మనతో అంటున్నాడు, నేను నీ కోసం ముందుగా నడుస్తున్నా, నన్ను చూసుకుంటూ నడుస్తున్నావా? ఇంకా నిరుత్సాహంలో ఉన్నావా? డిప్రెషన్లో ఉన్నావా? అసలు దేవుడు ఎక్కడ ఉన్నాడని అనిపిస్తుందా అని చెప్పేసి దేవుడు సిలువ నుండి మనతో మాట్లాడుతున్నాడు. ఒక్కవేళ ఇప్పుడు కూడా ఏదైనా నిరుత్సాహం ఉంటే దేవుడు చెప్తున్నాడు, ఇదిగో పాస్కా నీ కోసం ప్రారంభమవుతుంది. మనము బేస్తవారం నాడు ఆ పాస్కా పండుగను కొని ఆడబోతున్నాం. పాస్కా అంటే దాటి వెళ్ళడం, ఇప్పుడు ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థాయికి, శాపము నుండి ఆశీర్వాదంలోనికి. గొర్రెపిల్ల రక్తాన్ని మరొకసారి దేవుడు జ్ఞాపకం చేసుకొని, ఇది మీకోసం చిందబడిన రక్తం, ఇది మీకోసం త్రుంచబడిన నా శరీరమని కడరాత్రి భోజనమునకు మనల్ని ఆహ్వానిస్తున్న పరిశుద్ధ గడియలో మనమున్నాం. తర్వాత శుక్రవారం నాడు పగలంతా ఎన్నో విధాలుగా యేసు ప్రభు తన ప్రేమను పంచుకోబోతున్నాడు. తర్వాత శనివారం నాడు అర్ధరాత్రి పూజలో పాల్గొని ఆ పునరుత్థాన మహిమలో మనం పాలు పంచుకోబోతున్నాం. ఈ పాస్కా గొప్ప పాస్కగా, దాటి వెళ్ళే పాస్కగా, మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యను దాటి వెళ్ళే ఒక గొప్ప సంఘటనగా, వ్యాధి నుండి, వేదన నుండి, దుఃఖము నుండి ఆరోగ్యకరమైన జీవితంలోనికి అడుగుపెట్టే ఒక పాస్కలాగా మారాలని మనమందరం కలిసి ప్రార్థన చేసుకుంటాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక చక్కటి పాటను ఆ రోజుల్లో ఫాదర్ క్రీస్తు గారు రాసేవారు. వెళ్ళుచున్న చోట నీవు తెలుసుకొన్నావా, పరుగెత్తే లోకముతో నీవు పరుగిడిచున్నావా, ఒక్క నిమిషం నీవు ఆగు, నీ హృదిని నీవు చూడు, తెలుసుకోని గమ్యం, ఎన్నుకోని మార్గం, మోక్షమా నరకమా ఎన్నుకో. దేవుడు చెప్తున్నాడు, దైవమా దయ్యమా ఎన్నుకో. వెళ్ళుచున్న చోట నీవు తెలుసుకున్నావా? ఎటు వెళుతున్నావు? యేసుతో నలభై రోజులని ప్రోగ్రాం మాత్రం చూస్తే చాలదు. యేసుతో ప్రయాణం చేస్తున్నావా? యేసు నుండి నేర్చుకుంటున్నావా? ఒక్కవేళ మనం ఒక్కవేళ ఈ విషయంలో వెనుకాడి ఉంటే ప్రభు చెప్తున్నాడు, వన్ మోర్ ఛాన్స్. ఈ వారమంతా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. దయచేసి ప్రార్థించండి. దేవా, ఒకవేళ నేను మంచి పాపసిద్ధి చేయకపోతే ఇదిగో నా జీవితాన్ని అంకితం చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకొని ఒక మంచి పాపసిద్ధం చేసి నిజముగా నేను దాటి వెళ్ళాలయ్యా. పాపం నుండి, శాపం నుండి, వ్యాధి నుండి, బాధల నుండి, అప్పు సమస్య నుండి దాటి వెళ్ళే వారముగా ఈ వారం మారాలని మీకోసం ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజులలో యేసుతో నలభై రోజుల కార్యక్రమంలో ఎంతమంది గురువులు, ఎంతమంది సామాన్యమైన ప్రజలు టైం తీసుకుని సిటీ నుంచి ట్రాఫిక్లో ప్రయాణం చేసుకుంటూ ఇంత దూరం వచ్చి మీకోసం వాక్య పరిచర్యలో సహాయం చేశారో వాళ్ళను, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పరిచర్యను ఏరాళముగా దేవుడు దీవించాలని ఇక్కడ ఉన్న గురువులందరి తరఫున వారి కోసం ప్రార్థిస్తున్నాను. అలాగే యేసుతో నలభై రోజులు ప్రయాణం చేసిన మిమ్మలను దేవుడి ప్రయాణంలో మీరు ఎదురు చూస్తున్న, నిరీక్షిస్తున్న ప్రతి కార్యం దేవుడు చేస్తాడని, చేస్తున్నాడని, చేయబోతున్నాడని విశ్వాసముతో నిరీక్షణతో ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కది ప్రవచన రూపంలో నెరవేరాలని ఆశతో ప్రార్థిస్తున్నాను. దయగల తండ్రి, యేసుతో నలభై రోజుల కార్యక్రమంలో పాల్గొన్నవారు, ధ్యానాంశం నేర్పించిన వారు, ప్రభా ఎదురు చూస్తున్నటువంటి స్వస్థత, విడుదల, అద్భుత కార్యములు ఈ బిడ్డల జీవితంలో జరిగి పవిత్ర వారం అయిన తర్వాత వాళ్ళు పునరుత్థానమై తిరిగి వచ్చి ముత్తంగిలో సాక్ష్యం చెప్పేటట్టు వీరిని దీవించమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాను. Yes Lord, as we traveled with you forty days, we thank you and praise you for all the servants of God who they spend their day and night time to prepare and give this word of God. Lord, today's topic is where am I and where am I supposed to be? ఎక్కడ ఉన్నాను, ఎక్కడ ఉండాలని నేర్చుకున్నామయ్యా. ఎక్కడ ఉండాలో అక్కడ మా జీవితంలో చేరే భాగ్యము ఈ వారంలో దయచేయమని మా నాథుని యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మీతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు, పితా, పుత్ర, పరిశుద్ధాత్మ దేవుడు దైవజనులను, వాక్యం చెప్పిన వారిని, విన్న మీరును ఆశీర్వదించి దీవించునుగాక. God bless you.